ఒరిసుకుందే కోడలాగల్లే పుల్లలా షేదు నమిలిందే రామ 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 రామాకు పోసుకుంటే నానేల తల్లే అలకి పోసుకుందే ముగ్గుసుకల్లే సత్తి ముఠల్లే సగబెట్టుకుందే పాయిర్క ఏ తెల్ల తెల్లని గుని గంటలు కాడట్ల మెడలోన జంట మోగుతా ఉంటాయిరా నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా చల్ల గాలి సేను శలకలా చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట